మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి galla madhavi ఏప్రిల్ 22న సోమవారం ఉదయం 11:30 నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భారీ ర్యాలీ నిర్వహించారు. పెద్దల ఆశీర్వచనాలు, స్నేహితుల అభినందనలు, మహిళల మంగళహారతులు, అభిమాన సంద్రం నడుమ galla madhavi నామినేషన్ దాఖలు చేశారు. పూర్తిగా మూడు జెండాలతో నిండిన గుంటూరు రోడ్లపై తోడుగా కలిసి వచ్చిన కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీగా తరలివెళ్లారు. నామినేషన్ ఘట్టం ఆద్యంతం అట్టహాసంగా సాగింది. గుంటూరు పశ్చిమ గడ్డరా galla madhavi అడ్డరా అనే పాటకు పార్టీ అభిమానులు, కార్యకర్తలు డాన్సులు వేస్తుంటే పసుపు సైన్యంతో ఉత్సాహంగా తరలివెళ్లారు. నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సుమారు 4 గంటల పాటు ఈ నామినేషన్ ర్యాలీ జరిగింది. చివరకు గుంటూరు మున్సిపల్ కార్యాలయంలో గుంటూరు పశ్చిమ టీడీపీ అభ్యర్థిగా galla madhavi నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. అనంతరం ఈ సందర్భంగా galla madhavi మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న గుంటూరు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గుంటూరు పశ్చిమ అశేష జనవాహిని తనకు అండగా ఉందని, ర్యాలీలో పాల్గొన్న జన ప్రపంచాన్ని చూస్తే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ ఘన విజయం సాధిస్తుందని galla madhavi తెలిపారు. నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి Pemmasani Chandrasekhar, TDP zone 5 incharge Kovelamudi Ravindra, Degala Prabhakar, Talla Venkatesh Yadav, కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, కూటమి నేతలు, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పటిదాకా నా వెంట వచ్చిన అశేష జనవాహినిలో మా కార్యకర్తలకి, నాయకులకి, నాకు మద్దతుగా నిలిచిన మా అన్నలందరికీ, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఇంత ఘనంగా నన్ను నామినేషన్ వేయడానికి నా వెంటే ఉండి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఉన్నాను. ఈ రోజు చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ నామినేషన్ వేసుకోవడం జరిగింది. మీరందరూ చూశారు, ప్రతి ఇంటి నుంచి తరలి వచ్చారు ప్రజలంతా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంతా నా వెంటే ఉంది అన్నంత ఘనంగా మేము తరలి బయలుదేరి వచ్చాము ఇక్కడికి. అయితే మీరు చూశారు, ఇదొక్కటే నిదర్శనం మీ అందరికీ. ఘన విజయం మాదే అవుతుంది, కూటమి గెలిచి తీరుతుంది. అడుగడుగున అఖండ హారతులు, ఆశేష జన ఆదరణ మీరందరూ ఇప్పటిదాకా చూస్తూ వచ్చారు. నామినేషన్ తోనే మీకు రుజువైపోయి ఉండొచ్చు ఇప్పటికే మా గెలుపు ఎలా ఉండబోతుంది అన్నది. కాబట్టి పేరు పేరున నన్ను ఈ విజయానికి చేరువ చేస్తున్న నా అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అన్నలకి, చెల్లెళ్ళకి, గుంటూరు పశ్చిమ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.